ఇక విషయంలోకి వెళ్తే, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారా నీకు హిందూ దేవుళ్ళని తిట్టు రాజేషు, అగ్రకులపు అమ్మాయిలు పెళ్లి చేసుకొస్తామని చెప్పు రాజేషు అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు నీకు? నీవు ఆ రోజు నీ నోటి దోలతో మాట్లాడావు కాబట్టి ఇవాళ అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి హిందూ సమాజంలో ఉన్నటువంటి అందరూ కూడా నిన్ను వ్యతిరేకిస్తున్నారు. ఆ రోజు నీ నోటితోలు ఎక్కువైపోయి హిందూ దేవుళ్ళు దూషించావు కాబట్టి ఈరోజు హిందూ భక్తులందరూ కూడా నిన్ను వ్యతిరేకిస్తున్నారు. ఆ రోజు నోటితోలు ఎక్కువైపోయి పవన్ కళ్యాణ్ పావలా కళ్యాణ్ అన్నావు, నీకు 3 పెళ్ళిళ్ళు ఏంటారు అన్నావు, నువ్వంటారా హిందూ ధర్మాన్ని పరిరక్షించేది అన్నావు, కాబట్టి వాళ్ళు పవన్ కళ్యాణ్ అభిమానులంతా నిన్ను వ్యతిరేకిస్తున్నారు. ఆ రోజు దళితపేటలో జనసేన జెండా ఎగురుద్దంటారు లంజా కొడకలారని చెప్పి కాపు సోదరులందరినీ కూడా అవమానించే విధంగా మాట్లాడావు కాబట్టి వాళ్ళు కాపు సోదరులందరినీ నిన్ను వ్యతిరేకిస్తున్నారు. అంతే తప్ప దానికి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం ఏముందిరా? దానికి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం ఏముంది? అంటే ప్రజలను ఎర్రిబోగులు అనుకున్నావా నువ్వు టీవీ పెట్టుకుని నువ్వే కథ చెప్తే పిట్టకథ చెప్తా పిట్టకథ అంతా నమ్మడానికి? రే అప్డేట్ అయ్యారు ప్రజలు కూడా, చాలా అప్డేట్ అయ్యారు. ఇక ఇంకొక పాయింట్ మాట్లాడాలి వీడి కోసం. ఏంటంటే వీడి కోసం నిజాలు తెలియజేస్తున్నామనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ నిజాలు ప్రజలందరికీ తెలిసిపోతున్నాయని ఈ మేము మాట్లాడేటువంటి పేజీలకు రిపోర్ట్లు కొట్టించడం, మా ఇంట్లో ఆడోళ్ళ ఫోటోలు ఎడిటింగ్లు చేయించడం చాలా దుర్మార్గంగా చేస్తున్నాడు. ఒరే ఎప్పుడైనా కనీసం నీ భార్య కోసం తప్పుడు కథనాలు రాసామరా మేము? నీ భార్య ఫోటోలు ఎడిటింగ్లు చేసామరా మేము? మేము సిద్ధాంతపరంగా వ్యతిరేకిస్తున్నాం, సిద్ధాంతపరంగా చెప్పు. ఇంట్లో ఆడోళ్ళ ఫోటోలు పట్టుకొచ్చి బూతు బొమ్మలకు ఎడిటింగ్లు చేసి నీ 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 లుచ్చ బ్యాచ్ చేత లుచ్చ కామెంట్లు రాయించి ఇంత దుర్మార్గంగా తయారవుతున్నటువంటి నీవు ఇవాళ చెప్తున్నాను చూడు, సరిగ్గా ఏదో ఒక రోజు దేవుడు సరైనటువంటి శిక్ష వేస్తాడు నీకు. ఖచ్చితంగా దేవుడు శిక్షిస్తాడు నేను. ఎందుకనంటే నీవు చేసినటువంటి పనులు అలాంటివి. నీవు ఏ దేవుడినైతే నేను ఏ దేవుడిని నమ్ముకున్నటువంటి క్రిస్టియానిటీని నమ్ముకున్నటువంటి ప్రజలు నేను రక్షిస్తాను నువ్వు వచ్చావో, ఏ పాస్టర్లకు అండగా ఉంటానని నువ్వు వచ్చావో, ఏ క్రైస్తత్వం మంచిదని నువ్వు చెప్పావో, అదే క్రైస్తత్వాన్ని అదే పాస్టర్లని చాలా దుర్మార్గంగా బూతులు తిట్టినటువంటి దుర్మార్గుడు నువ్వు. ఖచ్చితంగా దేవుడు ఏదో బుద్ధి చెప్తాడు నీకు. కాబట్టి సమయం ఉంది, వెయిట్ చేయాలంతే. ఎగిరెగిరి ఎగిరెగిరి పడుతున్నావు కదా, ఖచ్చితంగా ఒక సామెత ఉంటుంది ఏంటంటే 100 గొడ్లను తిన్న రాబందు కూడా ఒక తుఫాన్ దెబ్బకు పోద్దంట. ఖచ్చితంగా బలమైన దెబ్బే తగులుతుంది రాజేష్ నీకు. నిజంగా చెప్తున్నాను నేను చెప్తున్నాను, నువ్వు వాళ్ళు రాసి పెట్టుకో. ఖచ్చితంగా ఒక బలమైన దెబ్బ తింటావు. ఆ దెబ్బతో నీలాంటోడు ఇంకొకటి రావడానికి భయపడతాడు సమాజంలో. నీలాగా హిందూ మతానికి క్రైస్తవ మతానికి మధ్యలో గొడవలు పెట్టేటోడు ఇంకొకటి రాకుండా భయపడతాడు.